వరుసగా 25 సంవత్సరాల పాటు లోక్సభకు ప్రాతినిధ్యం వహించిన కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకురాలు సోనియాగాంధీ ఈసారి రాజ్యసభకు నామినేషన్ వేసిన సంగతి తెలిసిందే. యూపీలోని రాయ్బరేలీ సీటును వదులుకుని రాజస్థాన్ నుంచి రాజ్యసభకు వెళ్తున్నారామె. తన పోల్ అఫిడవిట్లో ఆస్తుల వివరాలు కూడా సమర్పించారు. సోనియాగాంధీ మొత్తం ఆస్తుల విలువ 12,53,76,822 రూపాయలుగా ఉంది. 2014లో వీటి విలువ 9 కోట్ల 28 లక్షలు, 2019లో 11 కోట్ల 82 లక్షలు. అంతేకాకుండా ఆమె దగ్గర కోటి రూపాయలు విలువ చేసే ఆభరణాలు ఉన్నాయి. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి వచ్చే రాయల్టీ, పెట్టుబడులు, బ్యాంక్ డిపాజిట్లు, బాండ్ల ద్వారా ఆస్తుల విలువ 6 కోట్ల 38 లక్షలుగా ఉంది. వీటిపై వస్తున్న వడ్డీతో పాటు ఎంపీ వేతనం తన ఆదాయ వనరని సోనియాగాంధీ వెల్లడించారు. స్వదేశమైన ఇటలీలో తనకు వారసత్వంగా ఇల్లు వచ్చినట్టు తెలిపారు. 2014లో దాని విలువ 19 లక్షలు ఉండేది, ఇప్పుడు 26 లక్షలుగా ఉన్నట్టు తెలిపారు. సోనియాగాంధీకి వ్యక్తిగతంగా కారు కూడా లేదు. వ్యక్తిగతంగా తనకు ఎటువంటి సామాజిక మాధ్యమ ఖాతాలు లేవని తెలిపారు. ఇంతవరకు ఎటువంటి క్రిమినల్ కేసుల్లోనూ దోషిగా తేలలేదని చెప్పడంతో పాటు తన క్వాలిఫికేషన్ వివరాలు కూడా తెలిపారు. 1964లో విదేశీ భాషల్లో 3 సంవత్సరాల కోర్సు పూర్తి చేశానని, 1965లో ఆంగ్లంలో సర్టిఫికేట్ కోర్సు చేసినట్టు వెల్లడించారు. తొలిసారిగా సోనియాగాంధీ రాజ్యసభకు ఎన్నిక కానుండడంతో ఆమె ప్రాతినిధ్యం వహిస్తున్న యూపీలోని రాయ్బరేలీ నియోజకవర్గం నుంచి సోనియా కుమార్తె ప్రియాంక గాంధీ పోటీ చేసే అవకాశం ఉంది. కొన్ని సంవత్సరాలుగా నియోజకవర్గం నుంచి విజయం సాధిస్తూ వస్తున్నారు సోనియాగాంధీ. కాంగ్రెస్కి పట్టు ఉన్న ప్రాంతం, అందుకే తమ కుటుంబ సభ్యులకు కంచుకోటగా ఉన్న ఇక్కడ ప్రియాంకను బరిలో దింపనున్నారు. ఇటీవల తాను ప్రాతినిధ్యం వహిస్తున్న రాయ్బరేలీ ప్రజలకు సోనియాగాంధీ లేఖ కూడా రాశారు. 2004 నుంచి రాయ్బరేలీ నుంచి ఎంపీగా ఉన్న ఆమె రాబోయే ఎన్నికల్లో పోటీ చేయడం లేదని ప్రకటన చేశారు. తన నియోజకవర్గ ప్రజలకు బహిరంగ లేఖ రాశారు. ఇకపై తాను రాజ్యసభ సభ్యురాలుగా ప్రజలకు సేవలు అందిస్తానన్నారు. అనారోగ్య కారణంగా లోక్సభ నుంచి పోటీ చేయడం సాధ్యం కాదని ఈ లేఖలో తెలిపారు. 2004 నుంచి యూపీలోని రాయ్బరేలీ నుంచి పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నారు సోనియాగాంధీ. ఇక వచ్చే ఎన్నికల్లో ఆమె కుమార్తె ప్రియాంక గాంధీ ఇక్కడి నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.